ఈరోజు మాట్లాడతారు సీనియర్ పెద్దలు, అర్థం చేసుకోవాలా. అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. పార్టీ లైన్లో ఉంటూ పొద్దున్న లేస్తాను బురద చల్లడం మంచిది కాదు. మీకు ఏదన్నా అడ్వైజ్ చేయాలనిపిస్తే చేయండి, ఖచ్చితంగా నేను స్వీకరిస్తా. పెద్దలు చెప్పింది వింటా నేను, పెద్దలే కాదు ఎవరు చెప్పినా వింటా నేను. ఇంకో ఇలా కాదు, ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి, లేకపోతే డెవలప్మెంట్ తీసుకొని రండి, ఇది డెవలప్ చేద్దాం. గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగా డెవలప్ చేశాడని చెప్పి అభివృద్ధికి మారిపోయారని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు యంగర్స్కి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. మేము కానీ కష్టపడి పనిచేస్తున్నాం 24 గంటలు. పొద్దున్నే మీరు చూశారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో గతంలో ఏ ఎమ్మెల్యేనా తిరిగాడు ఇక్కడ? నేను సంవత్సరం కాలంలోనే 50 డివిజన్లు కంప్లీట్ చేశాను, 4 పంచాయతీ కంప్లీట్ చేశాను తిరగడం. డివిజన్లోకి వెళ్తే కనీసం అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, నేను వెళ్తున్నానంటే డివిజన్ క్లీన్ అవుతుంది, కాలువలు క్లీన్ చేస్తూ ఉన్నారు, అక్కడ ఫాగింగ్ చేస్తూ ఉన్నారు, పార్కులు క్లీన్ చేస్తున్నారు. నేను ఎమ్మెల్యే వస్తున్నాడు అంటేనే ఆ డివిజన్ క్లీన్ అయిపోతుంది. దానిలో భాగంగానే అంటే ఇవన్నీ డబ్బులు ఖర్చు లేకోకుండా చేసే పనులు. దానిలో భాగంగానే మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం అని చెప్పి పొద్దున్న 6:30 నుంచి 9:30 రోజు 3 గంటలు తిరుగుతూ ఉన్నాను. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పెట్టారు. దాదాపు నెల రోజుల్లోనే 1,06,000 ఇండ్లు మా కూటమి ప్రభుత్వం తిరిగింది. 1,06,000 ఇండ్లలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమేమి బెనిఫిట్స్ వచ్చాయి వాళ్ళకి, తల్లికి వందనంతో ఎంతమందికి పిల్లలకు పడింది, తర్వాత ఈ రైతులకు ఎంతమందికి పడింది, ఇవన్నీ మొత్తం మేము సర్వే చేసి ఇచ్చాం. తర్వాత ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఈ సంవత్సరం కాలంలో మేము ఏమైతే చేశామో, ఏమైతే డెవలప్ చేశామో ఇవన్నీ ప్రజలకు వివరించడం జరిగింది. ఇలాంటి అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీడు స్టాండ్ అయిపోతాడేమో అనంతపూర్లో, ఇంకా నెక్స్ట్ కానీ వీడే ఎమ్మెల్యే అవుతాడేమో, నెక్స్ట్ కానీ వీనికే సీట్ ఇస్తారేమో అని చెప్పేసి భయపడి ఇలాంటివి మాట్లాడడం ఎంతవరకు మీకు సబబు అని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే అందరి మాదిరి నేను తాలిబొట్లు తెంచలే ఎక్కడ, లేకపోతే ఫ్యామిలీలు గొడవలు పెట్టి నేను ఇచ్చేలే ఎక్కడే. కానీ ఎంతసేపు ఉన్నా నాకు తెలిసింది ఒకటే, చేతనైతే సాయం చేస్తా, లేకపోతే ఇంట్లో కూర్చుంటా. ఇంకొకటి ఇంకొకటి రాజకీయం చేసి వాళ్ళకు వీళ్ళకి కొట్లాట పెట్టి, లేకపోతే వాళ్ళకు వీళ్ళకి ఇంకోటి చేసి నేనైతే చేయను. నాకు ముస్లిం మైనార్టీలు అంటే చాలా అభిమానం. మీరు చూసి అబ్జర్వ్ చేశారు లేదో, గత సంవత్సరం నుంచి ముస్లిం కార్యక్రమం ఏదున్నా కానీ నేను అటెండ్ అవుతున్నా. ఎక్కడ ఎవరి ఇంటికి పిలిచినా, ఏ పెళ్ళికి పిలిచినా, ఎవరి ఇంట్లో ఫంక్షన్ ఉందన్నా నేను వెళ్తున్నా ముస్లిం మైనార్టీ వాళ్ళకి. మొన్నటికి మొన్న నా మిత్రుడు జక్కిగుల్ల చనిపోతే దగ్గర ఉండి కార్యక్రమాలు చేశాను నేను.
జకీవుల్లా గారు మా పార్టీ సీనియర్ నాయకుడు. ఈరోజు కానీ నాకు వాళ్ళ ఇంటితో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక బ్రదర్తో ఉన్నంత సంబంధం ఉండింది నాకు జకీవుల్లాతో. ఈరోజు కానీ సైఫుల్లా గారితో కానీ రోజు నేను మాట్లాడుతూ ఉంటా, ఎట్లా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి ఏంటని. నా దగ్గర ఉండేది మ్యాక్సిమం చుట్టూ ఉండేది కానీ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, మైనార్టీస్. కేవలం ఇవి రాజకీయ లబ్ధి కోసం ఆ శ్రీనివాస్ అనే అతను తీసుకొని జెడ్పీలో మీటింగ్ ఇచ్చి దాని వీడియో పెట్టించి దాన్ని ఏదో జరిగిపోయింది, అంతా అయిపోయింది, దాంట్లో లోతుగా విచారించమని చెప్పేసి పోలీసులకు కానీ చెప్పాను. పోలీసులు నెక్స్ట్ డే ఏదో గొడవ జరిగితే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళని చూస్తే ఒకరేమో కుంటిమద్ది, ఒకరు సీకేపల్లి. నెక్స్ట్ డే పేపర్లో చూశాను నేను వాళ్ళ పేర్లు అన్నీ, సీకేపల్లి, కుంటిమద్ది, పోలేపల్లి, వైఎస్ఆర్సీపీ లీడర్లు. నాకేంటి సంబంధం వాళ్ళతో? ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ట్రాప్ చేపించేసి బురద చల్లడం అనమాట. ఆ అమ్మాయితో బలవంతంగా ఎమ్మెల్యే బావమరిది, ఎమ్మెల్యే బావమరిది పేరు చెప్పమని. ఏంటి అది అసలు ఎక్కడ పోతుంది అనంతపూరు అంటే భయం లేదు. ఇప్పుడు తీసుకొచ్చిన ఎవరైతే తీసుకొచ్చారో తీసుకొచ్చి మాట్లాడిచ్చి దాన్ని వీడియో స్ప్రెడ్ చేసి, ఎందుకంటే నాది బర్త్డే ఉంది 10వ తేదీ, 10వ తేదీ బర్త్డే ఉంది కాబట్టి బర్త్డేకి ఏదో డిస్టర్బెన్స్ పెట్టాలా. ఫ్లెక్సీలు కట్టారు బాగా, నాకు తెలియగానే తెలియదు ఫ్లెక్సీలు కట్టినట్ల. నేను ఆస్ట్రేలియా నుంచి 7వ తేదీ వస్తే 9వ తేదీ ఇక్కడికి వచ్చాను. 9వ తేదీ ఇక్కడికి వస్తే భారీగా ఫ్లెక్సీలు వేస్తే ఏంది ఇట్లా కట్టినారు, తిక్కేమైనా పట్టిందా అనుకున్నా నేను. ఆ ఫ్లెక్సీలను చూసి తట్టుకోలేక sakshi వాళ్ళతో రాపిస్తారు, ఏది స్టోర్ డీలర్లతో డబ్బులు వసూలు జరిగింది. ఎక్కడైనా ఒక స్టోర్ డీలర్ని పలికించండి, ఎవరు కలెక్ట్ చేశారు? ఈ మేనేజ్ చేయడం ఇవన్నీ ఎవరికి వెన్నుతో పెట్టిన విద్య అనేది బాగా తెలుసు. ఎందుకంటే మాట్లాడినంత ఆయన వయసు అంతగా, ఆయన అనుభవం అంతగాని లేదు నా వయసు. అలాంటి వాళ్ళ దగ్గర రాజకీయంగా నిజంగానే నేను ఆ రాజకీయం చేయడం నాకు రాదు. ఆ రాజకీయం చేస్తూ ఉంటే దాంట్లో ఉచ్చులో పడి ప్రజలకి మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎమ్మెల్యే అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పేసి మౌత్ పబ్లిసిటీ ద్వారా చేస్తూ ఉన్నారు. ఆ పేపర్లో రాపిస్తున్నారు. తర్వాత యూట్యూబ్ ఛానల్స్ రెండో మూడో పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్లో బ్రహ్మాండంగా చేస్తాం. ఒకటి కూచి ఛానల్ అని కాదు, అదైతే ఇంకా అదే పని అనమాట. ఇంకా పొద్దున్న లేస్తానే. తర్వాత కొంతమంది ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు ఇదే ఇంకా ఫార్వర్డ్ చేసుకుంటుండడం అనమాట. ఏదొచ్చినా కానీ ఫార్వర్డ్ చేయడం, ఫార్వర్డ్ చేయడం. వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఎఫ్ఐఆర్ కానీ బుక్ చేయమని చెప్పాను. ఎందుకంటే మీరు సత్యాలు ఉంటే ప్రచారం చేయండి, అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏం నన్ను ఇచ్చేస్తే మా పార్టీని ఇచ్చేసినట్లే. నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను నమ్మి సీట్ ఇచ్చారు. ఇక్కడ 1.5 ఇయర్లోనే నన్ను ఎంత ఇబ్బంది పెడతాన్నా, ఏ రోజు నేను నా సహనాన్ని కోల్పోలేదు. ఎందుకంటే నాకు దేవుడు ఇచ్చిన వరం అది, సహనం అనేది. ఎలక్షన్స్ ముందు నుంచి పార్టీ ఆఫీస్ కాల్చిన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిచ్చేస్తారు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడిస్తారు. అనంతపూర్లో తెలుగుదేశం తరపున ఇంకెవరు నిలబడకూడదా? మీరు ఒక్కడే నాయకులు. గతంలో రహంతుల్లా ఎలా చనిపోయాడు మీ అందరికీ తెలుసు. దాని తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ గారు నిలబడితే తెలుగుదేశం తరపున మహాలక్ష్మి శ్రీనివాస్ గారిని ఎవరు ఇచ్చారని తెలుసు. ఎన్ని పార్టీలు మారి వచ్చారో మీ అందరికీ తెలుసు. ఎట్లా నామినేషన్ ఎట్లా బీఫామ్స్ తెచ్చుకున్నారు గతంలో మీ అందరికీ తెలుసు. ఇలాంటి నాయకులు నా గురించి మాట్లాడతారు, నా విలువల గురించి.